విఘ్నేశ్వరుని పెళ్లికి వేయి విఘ్నాలు అనే సామెత అందరూ వినే ఉంటారు. కానీ ఆ సామెత ఎలా వచ్చిందో తెలుసా? నేను చెప్తా, తెలుసుకుందాం రండి. దీని వెనుక ఒక కథ ఉంది. చందమామ కథలో ఎక్కువగా ఉండేది ఈ కథే. కథలోకి వెళ్తే ఒకసారి వినాయకుడు తన తల్లిని, అమ్మా నాకు పెళ్లి చేయి, అందరూ పెళ్లి చేసుకుంటున్నారు అని అడుగుతాడట. అప్పుడు పార్వతీదేవి, అలాగే బాబు, అది ఎంతసేపు, పెళ్లి కూతుర్ని వెతుక్కో, అన్ని ఏర్పాట్లు చేసుకో, అన్ని పూర్తి అయిన తర్వాత మేము నీకు పెళ్లి చేస్తాము అని బదులిస్తుందట. సరే అని అన్ని ఏర్పాట్ల కోసం వినాయకుడు బయటికి వస్తున్నప్పుడు,
ఇక అన్ని ఏర్పాట్ల కోసమని వినాయకుడు బయటికి వస్తున్నప్పుడు కోడిని పిలిచాడట. పద్మశాలీల దగ్గరికి వెళ్ళి ఒక కొత్త కోక అంటే చీర పట్టుకురా అని చెప్తాడట. అప్పుడు కోడి అరుచుకుంటూ కొత్త కోకో అంటూ వెళ్ళిందట. అప్పటి వరకు కోడికి ఆ అరుపు లేదట. తర్వాత గొర్రెని పిలిచి కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలను పట్టుకురా అని చెప్తాడట. ఇక ఆ మంగళసూత్రాలను గొర్రె నోట్లో పెట్టుకొని తెస్తున్నప్పుడు మధ్యలో ఎక్కడో పడిపోయాయట. గొర్రె చూపు ఎప్పుడు కిందికే ఉంటుంది. ఇక తలపైకి ఎత్తలేదట. అవి అలా ఇప్పటికీ వెతుకుతూనే ఉన్నాయట. వినాయకుడు ఎవరు అందుబాటులో ఉంటే వారికి పని చెప్తూనే ఉన్నాడట. ఇది ఇలా ఉండగా ఒక 3 నెలల పిల్లాడు దగ్గరికి వెళ్ళి, నేను పెళ్లి చేసుకోబోతున్నాను, నాకు ఉండ్రాలు లడ్డులు చేయాలి అని చెప్పి వెళ్ళిపోతాడట. అంటే గట్టిగా నొక్కి పట్టాలి. మరి 3 నెలల పిల్లాడు ఉండలు కట్టగలడా? విడిపోతాయి కదా. అందుకే చిన్నపిల్లలు ఎప్పుడు వారి చేయిని దగ్గరికి ముదురుకొని పెట్టుకుంటుంటారు. సరే, అది అయిన తర్వాత ఏనుగు దగ్గరికి వెళ్ళి నా పెళ్ళికి నీ మీద కూర్చోపెట్టుకొని ఊరేగించాలి అని అడుగుతాడట. కానీ ఏనుగేమో నా మీద నిన్ను కూర్చోపెట్టుకోవాలి, చాలా బరువుగా ఉంటావు, అది కాక నీది నాది ముఖం ఒకేలాగా ఉంటుంది, అంత శోభగా ఉండదు, నేను నిన్ను ఎక్కించుకోను అందట.
నువ్వు
అలా అనేసరికి వినాయకుడికి చాలా కోపం వచ్చి, నువ్వు అంత మాట అంటావా, నువ్వు మందబుద్ధివి అయిపోతావు, నీవు ఎప్పటికీ తెలివితేటలు ఉండవు నీకు అని శపించి గాడిద దగ్గరికి వెళ్తాడట.
ఇక
అక్కడి నుంచి గాడిద దగ్గరికి వెళ్ళిన తర్వాత గాడిదను నువ్వు నా పెళ్లికి నీ మీద ఎక్కించుకొని తిప్పుతావా అని అడుగుతుందంట. దానికి గాడిద వినాయకుడు వైపు ఓ రకంగా చూస్తూ ఉండిపోయిందట. దాంతో కోపం తెచ్చుకున్న వినాయకుడు, నువ్వు నా ఆకారాన్ని చూసి ఆక్షేపిస్తున్నావు కదా, నువ్వు ఎప్పటికీ బరువులు మోస్తూ ఉంటావు, అంతకు మించి నువ్వు దేనికి పనికిరావు అని శపించి అక్కడి నుండి కూడా వెళ్ళిపోతాడట.
ఆ
తర్వాత ఒక పందికొక్కు కనిపించి దాని దగ్గరికి వెళ్తాడట. వెళ్ళి పిసినారి వాళ్ళంతా భూగర్భంలో డబ్బులు దాస్తూ ఉంటారు, నువ్వు వెళ్ళి ఆ డబ్బుని తీసుకురా అని చెప్పి వెళ్ళిపోతాడట. ఆ పందికొక్కు అలా తవ్వడం మొదలుపెట్టింది. కానీ ఎక్కడా డబ్బు దొరకలేదట దానికి. ఇప్పటికీ కూడా పందికొక్కు భూమి లోపల తవ్వుతుంది, కానీ డబ్బు మాత్రం కనిపించట్లేదు.
తరువాత
తరువాత ఎలుక కనిపించిందట. నన్ను నీ మీద కూర్చోపెట్టుకొని అలా వెళ్దామా అని అడిగాడట. ఎలుక సరే అని ఎలుక మీద కూర్చోబెట్టుకొని వెళ్ళిందట. అలా కూర్చొని అందరినీ పెళ్లికి పిలవటానికి బయలుదేరారు. వినాయకుడు ఎంత, ఎలుక ఎంత? చాలా నెమ్మదిగా అందరినీ పిలవడానికి పిలిచేసరికి ఒక్క సంవత్సరం పట్టి మూడం కూడా వచ్చేసిందట. మూడం పోయిన తర్వాత మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేశారట. పని పూర్తి అవ్వలేదు కాబట్టి వినాయకుడి పెళ్లికి 1000 విఘ్నాలు అని అంటుంటారు. మరి మీకు ఈ స్టోరీ నచ్చిందా? ఎలా ఉందో కామెంట్ చేయండి.